మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నెక్స్ట్ మిత్ దేని గురించి మాట్లాడుతున్నాం సార్ మనం?
The mind set గురించి నేను మాట్లాడతాను. రీటైల్ ఇన్వెస్టర్స్ ఎట్లా థింక్ చేస్తారు when it comes to making money to work and how rich and top financial advisors ఎట్లా థింక్ చేస్తారు to make lot of money అనేది నేను మీకు చెప్తా పోతాను.
ఓకే.
ఇప్పుడు మేము రిటర్న్ మేము చేయాలంటే what we think generally we need a money,
Money.
మళ్ళీ దానికి ఒకంత టైం ఇవ్వాలా, ఒకంత మేము రిస్క్ ఎత్తుకోవాలా మార్కెట్లో. Based on the risk profile time money ఇస్తే దానిపైన మాకు రిటర్న్స్ ఇంత వస్తుంది ಅಂತ మేము చెప్తాం మేము.
అంటే అమౌంట్ సంపాదించడానికే అంటారు. అంటే డబ్బులు రావటం కోసం.
ఎస్, నేనంత మ్యూచువల్ ఫండ్లో వన్ ల్యాక్ మీరు ఇన్వెస్ట్ చేయండి, ఒక టెన్ ఇయర్స్ టైం ఇవ్వండి, మీడియం రిస్క్ ఎత్తుకోండి, will get twelve percent returns or fourteen percent returns అనేది నేను చెప్తా పోతాను మీకు, కరెక్టా?
హ్మ్. అవును. ఓకే.
సో ఈ మ్యూచువల్ ఫండ్ కంపెనీ వాళ్ళు ఎత్తుకొని పోయి వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు కంపెనీలకి ఇన్వెస్ట్ చేస్తారు.
వాళ్ళు ఎక్కడో చోట ఇన్వెస్ట్ చేస్తారు.
వాళ్ళు వాళ్ళ కంపెనీ ఏం చేస్తారు, వాళ్ళు
ఇన్వెస్ట్ చేస్తారు. వాళ్ళు ఇంకో చోట మళ్ళీ ఇన్వెస్ట్మెంటే ఉంటుంది.
వాళ్ళ ప్రోడక్ట్స్ సర్వీసెస్ని ఇస్తా పోతారు.
ప్రోడక్ట్స్కి సర్వీసెస్కి పెట్టుకుంటారు.
ఓకే, సో వాళ్ళు ఎట్లా థింక్ చేస్తారు అనేది చెప్పేస్తాను. ఇప్పుడు వాళ్ళ కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తారు కదా, మ్యూచువల్ ఫండ్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్కి ఫైనాన్షియల్ అడ్వైజర్స్ ఫండ్స్ కలెక్ట్ చేస్తారు.
అవును. హ్మ్.
మ్యూచువల్ ఫండ్ ఉండొచ్చు, డెట్ ఉండొచ్చు, కార్పొరేట్ ఫండ్ బాండ్స్ ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు, కమోడిటీ ఉండొచ్చు, ఈక్విటీ ఉండొచ్చు, ಅಥವಾ రీట్ రియల్ ఎస్టేట్ ఇన్వె ఇన్వెస్ట్మెంట్ ఉండొచ్చు, సిండికేట్ ఇన్వెస్ట్మెంట్ ఉండొచ్చు, స్టార్ట్అప్ ఇన్వెస్ట్మెంట్ ఉండొచ్చు. Will raise money from the market and will give to the institutions.
హ్మ్. హ్మ్. ఇన్స్టిట్యూషన్స్కి ఇస్తాం.
Institutions ఏం చేస్తారు, కంపెనీలకి ఇస్తారు.
అవును.
Company they don't invest like this money, time and they don't take risk and just wait. They don't do that.
No. Yes.
What they do is they believe in velocity of money.
Okay.
Velocity of money అంటే ఏమి, మాకు డబ్బులు రొటేట్ అవుతూనే ఉండాలి.
Oh! Okay.
So I tell you, after nineteen seventy one gold standard తీసేమిట్గా money, we don't call money as a money, we call money as a currency.
Currency. Correct.
What is currency? కరెన్సీకి స్ట్రెంగ్త్ ఎందు నుంచి వస్తుంది అంటే the more I rotate that currency, particular currency, Indian rupees ఉండొచ్చు, యూఎస్ డాలర్స్ ఉండొచ్చు, ఒక్కొక్క కరెన్సీకి ఒక్కొక్క వాల్యుయేషన్ ఉంది.
Euros ఉండొచ్చు. అవును.
ఏమిటికి అంటే the more it rotates in the market the దాని స్ట్రెంగ్త్ ఇంక్రీజ్ అయితే పోతా ఉంటుంది.
ఆహా! okay. ఓకే. ఆహా!
ఇప్పుడు నాది ఇండియన్ రూపీస్ అందరూ తక్కువ వాడుతూ ఉంటే ఇడీ ప్రపంచంలో వాల్యుయేషన్ డౌన్ అవుతుంది, ఇంకా డిప్రిషియేట్ అయిపోతుంది. మాది ఆల్రెడీ వన్ డాలర్కి ఒక ఎయిటీ ఫోర్ రూపీస్ ఉంది, నైంటీ హండ్రెడ్ కూడా అయిపోతుంది.
అవును. ఎయిటీ ఫోర్ రూపీస్ ఉంది సార్. అవును.
యాల్ యూఎస్ డాలర్స్ చాలా స్ట్రాంగ్ అవుతా ఉంది అంటే వాళ్ళది currency across the world rotate అవుతూ ఉంటుంది.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మేము బెంగళూరులో ఉండం, జయనగర్లో ఉండం. మేము జయనగర్లో ఒక ఫ్లాట్ తీసుకోవాలంటే ఎంత అవుతుంది, ఒక డీసెంట్ ఒక టూ బిహెచ్కే ఒక thousand eight hundred square feet flat తీసుకోవాలంటే త్రీ క్రోర్ రూపీస్ డీసెంట్గా ఉండాలంటే త్రీ క్రోర్స్ అవుతుంది.
త్రీ క్రోర్స్ అవుతుంది సార్. అవును సార్. అవును. హ్మ్.
బట్ మీరు you do know how much land you'll get in Cambodia? Three క్రోర్స్కి you'll get a two hundred acres చిక్కుతుంది Indian rupees.
acres. ఆ! ఆ!
Three hundred క్రోర్స్కి మీకు ఇండియన్ రూపీస్లో కంబోడియాలో మీకు టూ హండ్రెడ్ ఎకర్స్ ల్యాండ్ చిక్కుతుంది. ఈడ even two thousand square feet చిక్కల మాకు ఈడ
రావట్లేదు కదా!
ఆ!
ఆడాలి చిక్కింది because in Cambodia the Cambodian currency doesn't rotate faster.
Okay. ఎక్కడైతే రొటేషన్ బాగుంటుందో అమౌంట్ మనీ currency అక్కడ వాల్యూ పెరుగుతుంది.
Yes
సో మనకి ఇక్కడ బెంగళూరులో కరెన్సీ అలా ఉంది కాబట్టి, అలా రొటేట్ అవుతుంది కాబట్టి మనకి ఇక్కడ అంత కాస్ట్ వాల్యూ అంటారు.
ఎస్ అదే ప్రాపర్టీ మేము ముంబైలో తీసుకోవాలంటే ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ చికెన్.
అది కూడా రాదు కదా sir?
Because their G D P is three to four times bigger than the Bangalore G D P.
అవును.
So we believe in the velocity of money.
Okay.
The more it rotates, the more money you can make it. Okay, say for example,
మేము ఇంతకాలం అనుకున్నాము ఇలా ప్రైస్ ఉంది అంటే ప్లేస్ వాల్యూ, ఊరు వాల్యూ, సిటీ వాల్యూ ఇట్లా అనుకున్నాం కానీ సో మనీ రొటేషన్ వల్ల ఇలా ప్లేసెస్ డిఫరెన్షియేట్ అవుతుంది అనుకోలేదు.
ఎస్ ఫర్ ఎగ్జాంపుల్ మేము మీకు చెప్తాము. ఇప్పుడు యూఎస్ది మేము ఎకానమీ తీసుకుంటాం ఎకానమీ తీసుకుంటే థర్టీ సిక్స్ ట్రిలియన్ డాలర్స్లో ఉండరు వాళ్ళు.
అవును. హ్మ్.
వాళ్ళ వెల్త్ని మేము they do if you see any country for that matter, వాళ్ళది wealth is measured by the G D P. G D P అంటే మీ గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్షన్.
హ్మ్. ప్రొడక్షన్.
వాళ్ళు ఎంత ప్రొడ్యూస్ చేస్తూ ఉండారు, ప్రోడక్ట్ అండ్ సర్వీసెస్ ఎంత ఇన్వెస్ట్ చేస్తూ ఉండారు, దాన్ని బట్టి వెల్త్, ఈ కంట్రీ వెల్త్ లేదో అంటే మేము చెప్తాము.
ఉందో లేదో అనేది మనకు తెలిసిపోతుంది.
ఫర్ ఎగ్జాంపుల్ యుఎస్ యుఎస్ అంతోటి ఉంది కదా జీడిపి, వాళ్ళు అన్ని స్టాప్ చేస్తారు ఎకానమీ ఎంత అనుకోండి, ఏమి చేస్తారు, అన్ని బరీ ఇంపోర్ట్ చేసుకుంటారు, ఇంకేమి ఎకానమీని వాళ్ళు ఏమి ట్రేడ్ ఏమి చేస్తారు అనుకోండి.
ఆ! అవును. ఆ! ఎక్స్‌పోర్ట్ ఏముండదు. అంటే
వాళ్ళది థర్టీ త్రీ ఉండింది, it become zero.
అంతే కదా! ఎక్స్‌పోర్ట్స్ కూడా ఉండాలి కదా!
ఈ అన్ని వాల్యుయేషన్ అన్ని జీరో అయిపోతుంది.
ఇంపోర్ట్స్‌తో పాటు. అవును.
దస్ అసెట్స్ కానీ ఇన్కమ్ కానీ the currency కానీ స్ట్రెంగ్త్ రావాలంటే వెలాసిటీ ఉండాలి.
Okay.
How fast you sell your product and services in your own country and in the export చేస్తారు, దానిపైన కరెన్సీకి స్ట్రెంగ్త్ వస్తుంది.
rotation అవ్వాలి. Okay.
The same thing ఇప్పుడు మీరు నాకు డబ్బులు ఇస్తారు, మీరు టైం ఇస్తారు, రిస్క్ అని నేను ఎత్తుకుంటాను as a company.
హ్మ్.
I manage everything, variables, lower resources నుంచి పైన రిసోర్స్ వరకు తీసుకుంటాను, ఒక ఆపర్చునిటీ చూస్తాను. I I take lot of stress, I manage so many variables to make lot of profit for my company.
హ్మ్. Profit or money currency. హ్మ్.
నేను చేయాలంత అనుకుంటున్నాను. ఇప్పుడు నా దీంట్లో ఏం చేస్తాను అంటే మ్, ఒకటి రొటేట్ చేస్తాను ప్రోడక్ట్ సర్వీసెస్ని.
హ్మ్. హ్మ్.
నా డబ్బులు వేస్తాను, మీ డబ్బులు వేస్తాను నా కంపెనీలో.
హ్మ్.
టైం మీరు ఇస్తారు, నేను ఇస్తారు, but I manage the risk and resources.
హ్మ్. హ్మ్. మేము కామ్‌గా డబ్బులిచ్చి ఉంటాము.
మీ మేము అన్ని చేస్తాము.
మీరు రిస్క్ తీసుకుంటా అంటారు. అవును.
అప్పుడు మీకు నేను డబ్బులు ఎక్కువ ఇవ్వాలా నేను? If I make hundred percent, two hundred percent, three hundred percent profit మీకు అందిస్తే that is wrong కదా?
oh! ఆ! ఆ!
Is it right or wrong?
Actually wrong. కానీ ఎక్స్‌పెక్టేషన్‌లో ఈక్వల్ కావాలి.
But you right
Because ఆహ్, హ్యూమన్ టెండెన్సీ ఏంటి అంటే మనం ఇన్వెస్ట్ చేసాం కదా! వాళ్ళు పెట్టినంతే పెట్టాము. సో, ఈక్వల్‌గా రావాలి అనేది అనుకుంటాం.
మేడం, ఒకటి చెప్తాను మీకు. Show me one rich guy who sitting idle at home. ఎవరు లేదు, ప్రతి ఒక్కడువే పని చేస్తూ ఉంటాడు.
No one sir. అవును.
Because they know ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ ఏమారు వర్క్ అవుతుంది అంటే మరి ఉండింటే నేనేం చేస్తాను?
ఊరినే కూర్చుంటాం.
Why should I become financial advisor? నా బిజినెస్ అన్నీ అమ్మేడిస్తాను.
కరెక్ట్. ఆ!
అమ్మేడ్చి నేను ఇన్వెస్ట్మెంట్ చేసి ఊరికే ఇంట్లో కూర్చుంటాను కదా నేను.
అవును.
Investment doesn't work. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ ఏమైనా వర్క్ అయ్యేదైతే economy punishes the people who doesn't work.
హుహుహుహు. అవును.
ఎకానమీనే వర్క్ అయ్యలేదు. If ఇన్వెస్ట్మెంట్ ఏమైనా వర్క్ అయిపడిస్తే, నార్మల్ రీటైల్ ఇన్వెస్టర్స్ థింక్ చేస్తే రిటర్న్స్, ఇన్వెస్ట్మెంట్ ఏమైనా వర్క్ అయిపోతే ఎకానమీ స్టాప్స్.
అవును. అవును. స్టాప్ అయిపోతుంది. అప్పుడు వాల్యూ కూడా పడిపోతుంది.
ఇప్పుడు నేను అంతోటి కష్టపడి కంపెనీ రన్ చేసి అన్నీ చేసి నేను అంతోటి ప్రాఫిట్ చేస్తాను, మీకు అంత ఇయ్యాలా అంటే why should I give? You are not managing the resources.
Yeah, from the correct.
Only money మధ్య టైం మాత్రం ఇస్తా ఉన్నారు, అంతే. రిసోర్స్ నేను మేనేజ్ చేస్తా ఉన్నాను. So for all viewers, I want to say that investments doesn't make you rich because you are not managing the resources.
So వాళ్ళకి తగ్గిస్తది. <laughs> So you also should work.
You are only managing the time and uh, money, but not the resources. I am taking a lot of uh, efforts in the market, identifying the opportunity and serving the people. I have all the rights to make a lot of wealth, not you.
Wealth. So అందుకనే మాకు తక్కువ వస్తుంది ఫ్రమ్ the financial advice లేకపోతే ఇన్వెస్ట్మెంట్ నుంచి.
ఇన్వెస్ట్మెంట్ ఏమైనా వర్క్ అయితే అందరూ లేజీ అయిపోతారు, ఎవరు వర్క్ చేస్తలేదో.
అవును. అవును.
నేను ఆ కంపెనీ పెట్టి అన్ని రన్ చేయాలా? నేను మీకు ఇచ్చేస్తాను, నేను ఊరికే కూర్చుంటాను, నాకు కొంత రిటర్న్స్ వస్తుంది కదా.
అవును. కరెక్ట్. అంతే కదా.
రాంగ్ అది. ఎలా అంటే మీ రిసోర్స్ మీరు వాడతలేదో, యూస్ చేసుకుంటలేదో, అయితలేదో.
సో ఎవ్రీబడి అవును.
The same concept ఇప్పుడు కంపెనీస్, టాప్ ఫైనాన్షియల్ అడ్వైజర్స్ మేము ఎట్లా యూస్ చేస్తామో, the same thing you can utilize your own resources.
హ్మ్.
మీదే ఒక ఎకానమీ క్రియేట్ చేసుకోవచ్చు. మీ దీంట్లోనే మీరు రొటేట్ చేస్తా పోవచ్చు మీది ప్రోడక్ట్, సర్వీసెస్, డబ్బులు ఇవన్నీ. Then even you can achieve that thirty, fifty, hundred, two hundred, three hundred, four hundred percent of returns.
If at all అలా లేదు అని అంటే మనకు అంత బ్రెయిన్ కానీ లేకపోతే అలాంటి థాట్స్ లేవు అంటే then you can give to the mutual funds or investments చేసి
మీరు మాకేయండి, మీకు ఒక టెన్ పర్సెంట్, ఫోర్టీన్ పర్సెంట్ మీ లక్ ఏమైనా బాగుంటే వితౌట్ ఎనీ గ్యారంటీ ఇస్తాము అంత చెప్తాము.
హ్మ్. హ్మ్. ఎందుకంటే అందరికీ అంత సూపర్ బ్రెయిన్స్ ఉండి దాని మీద ఇన్వెస్ట్ చేసి రిస్క్ తీసుకునే అంత కెపాసిటీ కూడా ఉండదు.
ఎస్ మేడం, ఇది ఉండే. ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూడండి, ఇప్పుడు మేము థింక్ చేస్తాం ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ వచ్చి, ఫైనాన్షియల్ అడ్వైజర్స్ వచ్చి మాకు ఇంక్రీజ్ చేస్తారు అంతా.
హ్మ్.
But financial advisors, financial institution ఒక సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ బ్యాక్ ఇండియాలో ఉండలేదు.
లేరు.
అప్పుడు చూస్తే మీకు రిచ్ ಮತ್ತು పూర్కి డివైడ్ తక్కువ ఉండే.
అవును.
ఇప్పుడు financial institutions the main agenda is to fund the corporates and they themself make lot of profit, and corporate వాళ్ళకి రైజ్ చేస్తే వాళ్ళకు ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్కి ఒక కమిషన్ ఇస్తారు వాళ్ళు.
అవును. అవును.
ఇప్పుడు కార్పొరేట్ కంపెనీస్ ఎంత ఇస్తారు?
సో డిఫరెన్స్ ఎక్కువైంది.
ఎక్కువైంది. సో ఇప్పుడు ఫైనాన్షియల్ అడ్వైజర్స్ ఉండరు, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఉంది, అండ్ స్టిల్ బట్ రిచ్ ಮತ್ತು పూర్కి డివైడ్ ఇంకా పెరుగుతూనే
ఎక్కువైంది. ఎక్కువ ఉంది. ఇదివరకు చాలా తక్కువ అన్నట్టు చాలా తక్కువ.
సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ బ్యాక్ తక్కువ ఉండే, ఇప్పుడు ఇంకా ఎక్కువైంది.
తక్కువ. చాలా ఎక్కువైంది. అదేదో సినిమాలో చెప్పినట్టు rich gets richer, poor gets poorer అన్నట్టు.
This all myths you need to learn.
సో ఇవి కనుక
Yes, మేము ఫైనాన్షియల్ అడ్వైజర్, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ మేము ఇంకా డివైడ్ని ఇంకా ఇంక్రీజ్ చేస్తాము.
అయ్యయ్యో సార్, మీరు ఇది కూడా ఒక బోల్డ్ స్టేట్మెంట్ చెప్పారు. ఆ ఫైనాన్షియల్ అడ్వైజర్స్ని ఇప్పుడు కామన్ పీపుల్ మిమ్మల్ని హైర్ చేసుకోవటం కష్టం.
చేసుకోవచ్చు.
అంత
If they are very ambitious, they can.
They can.
Yes.
Okay, but they have to invest money and time, resources, risk.
And resource. Yes, I teach them.
మీరు పడతారు. Okay.
I teach them. Yeah.
Okay, super sir. So అసలు ఇప్పుడు ఆ టాపిక్ చాలా బాగుండింది నాకు. మొత్తం ఎకానమీ నడిచేదే కరెన్సీ ఉన్న చోటే మనకి ఆ Wealth ఏమంటారు, ఆ క్రెడిట్ ఎక్కువ ఉంటుంది అనమాట.
Correct. Create అయ్యేది. Valuation of assets increases.
Valuation of assets increase. Super.